హాయ్ అండి, నా పేరు Vasu. Welcome back our YouTube channel Vasu Addala. Please like and share, subscribe Vasu Addala YouTube channel. ఈరోజు కోనసీమ తిరుమల 7 శనివారాల ఎంకన్న ఎర్రచందన రూపంలో కొలువైన వాడపల్లి వచ్చామండి. వెళ్దాం పదండి. 7 శనివారాలు పూర్తయిన వారు మాత్రమే అష్టోత్తర పూజ చేయించుకోవాలండి. 10 రోజుల ముందే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. 4 దఫాలుగా చేస్తారు. ఉదయం 6 గంటల నుంచి 7 గంటలకి, 8 గంటలకి, 9 గంటలకి చేస్తారండి. మేము 9 గంటలకు బుక్ చేసుకున్నాం. మాకు ఇంకా టైం కాలేదు. అంతవరకు గుడి చుట్టూరు ప్రదక్షిణ చేస్తున్నాం. ఆల్రెడీ పూజ జరుగుతుంది, మంత్రాలు వినపడుతున్నాయి కదా, అది అవ్వగానే మాది. ఇక్కడికి రావాలంటే రావులపాలెం నుంచి బస్సులు ఉంటాయండి. ప్రతి శనివారం 5 నిమిషాలకు ఒకసారి ఉంటాయి. గుడి దగ్గర దింపుతారు. ఆదివారం అరగంటకు ఒకసారి ఉంటాయి. మిగతా రోజుల్లో ఆటోలు ఉంటాయండి. పూజ దర్శనం అయ్యాక కలుద్దాం.
ఓం సముద్రతనయ నమః, జయ నమః, దేవ్యే నమః. ఓం విష్ణుభక్తస్థాయ నమః, విష్ణుభక్తనాఖ్యే నమః. ఓం నారాయణ సమాధరాయ నమః, దేవ్యే నమః. ఓం సర్వభద్రవారణ్య నమః, దుర్గా మహాకాళీ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మయ నమః, జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరి నమః, శ్రీ నమః, రుచి నమః, భోజ నమః, భోజ నమః, జ్యోతి నమః, మఖ్య నమః. ఓం శ్రీ భూసమేత స్వామి నమః. నానావేద పరిమళపత్ర పూజాం సమర్పయామి. అష్టోత్తరం పూజాం సమర్పయామి. గోవింద
గోవింద.
పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణాక్షరగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరేర్ముదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. అందరూ కూడా హారతి కలగజేయడం. గోవింద.
ఇంతటితో పూజా కార్యక్రమం పూర్తయిందమ్మా. గోవిందనామం చెప్పడం వల్ల, వినడం వల్ల మనకి ఉన్నటువంటి లాభం ఏంటంటే, మనకు ఉన్నటువంటి కష్టాలు ఏమైనా ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. అలాగే రాబోయేటటువంటి ఇబ్బందుల్ని, కష్టాల్ని పోగొట్టేటటువంటి మహత్తరమైనటువంటి శక్తి ఆ గోవిందనామానికి ఉంది. కాబట్టి గోవిందనామం గట్టిగానే చెప్పండి. అందరూ కూడా రెండు చేతులు పైకి జోడించి నేను చెప్పిన తర్వాత చెప్పండి. గోవిందా శ్రీ శ్రీనివాస గోవిందా గోవిందా గోవిందా
అష్టోత్తర పూజ, స్వామివారి దర్శనం బాగా జరిగాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vasu Addala YouTube channel.